హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో అమ్మమ్మల కాలం నాటి రాగి తోపని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఈ రెసిపీ అనేది డెలివరీ అయిన వాళ్ళకి, అలానే ఎదిగే పిల్లలకి, బ్లడ్ లాస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వీక్లో ఒక 2-3 సార్లు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా వరకు వేగంగా రికవరీ అవుతారండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని, అలానే 2 కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరేగా పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్నాక ఒక కప్పు వరకు రాగిపిండిని వేసుకోవాలండి. ఇలా రాగిపిండిని వేయించుకుని తోపు చేసుకోవడం వల్ల చాలా వరకు పచ్చివాసన అనేది ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడాను ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి, చాలా మంచిది. ఇలా మొత్తంగా ఈ రెండింటిని కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఎక్కడ అడుగనేది అంటకుండా ఇలా బాగా కలుపుకోవాలండి. చాలా మంచి అరోమా వస్తుంది. అప్పుడే మనకి పిండి అనేది కంప్లీట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జాలి తీసుకొని బెల్లం వాటర్ మొత్తం కూడాను వడగట్టుకుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్నాక ఎక్కడ ఆపకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒకవేళ కలుపుకోవడానికి కష్టమైతే కనుక విస్కరున్న విస్కర్తో కలుపుకుంటే అన్ని వైపులు కూడాను ఈవెన్గా మిక్స్ అవుతుందండి. ఇలా మొత్తంగా ఎక్కడ ఉండలు లేకుండా స్పీడ్గా కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది ఉండకట్టకుండా సాఫ్ట్గా వస్తుంది తోప అనేది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నాకు 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక గానుగ పట్టిన నువ్వుల నూనె ఉంటే దాన్నైనా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చాలా మంచిదండి హెల్త్కి. నడుము నొప్పి ఉన్న, డెలివరీ అయిన వాళ్ళకి బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారు, చాలా తొందరగా రికవరీ అవుతారు. మీకు కావాలి అనుకుంటే మనం బెల్లం వాటర్ యాడ్ చేసేటప్పుడే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఇలాచీ పౌడర్ అనేది అంతగా నచ్చలేదు, ఎందుకంటే నేను వేసుకున్న కోకోనట్ ఇంకా నెయ్యి స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఈ రాగి తోపలోకి. కాస్త చల్లారాక ఇలా సర్వ్ చేసేసుకోండి, నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ. ఇంతే అండి, ఎంతో హెల్దీ అయిన రెసిపీ రాగి తోప రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి. ఎప్పుడు రాగి మాల్ట్ని లేదంటే దోశల్ని తిని తిని బోరు కొడితే ఒకసారి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా వీక్లో ఒక 2 సార్లు ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.